ఓం నమో వెంకటేశాయ. Giridhar Roy Vlogsకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థాన చరిత్ర గురించి తెలుసుకుందాం. పూర్వం మునులు గంగానది తీరంలో యజ్ఞం చేసి యజ్ఞఫలాన్ని త్రిమూర్తులలో ఎవరికి ఇవ్వాలి అని ఆలోచించి నారద మహర్షి సలహాతో భృగు మహర్షిని ఎన్నుకోవడం జరిగింది. ఆయన బ్రహ్మను శివుడిని చేరి వారు తనను పట్టించుకోలేదని అహంభావంతో శ్రీ మహావిష్ణువు దగ్గరికి పోయి ఆయన్ను కలవడం జరిగింది. ఆయన కూడా పట్టించుకోకపోవడంతో ఆయన వక్షస్థలంపై తన్నగా విష్ణుమూర్తి ఎంతో వినమ్రతతో నమస్కరించి ముని పాదాలను తాకి ఆయన పాదం క్రింద ఉన్న మూడవ కనును నలిపివేయడం జరిగింది. భృగు మహర్షికి జ్ఞానోదయమైంది. లక్ష్మీదేవి కోపంతో అక్కడి నుంచి భూలోకంలో రావడం జరిగింది. కొల్హాపూర్కు వెళ్ళిపోయింది. విష్ణుమూర్తి వైకుంఠం వదిలి లక్ష్మీదేవిని వెతుకుతూ శేషాచలం అడవుల్లో తిరుగుతుండగా విశ్రాంతి కోసం ఒక పుట్టలో గడపడం జరిగింది. అదే సందర్భంలోనే లక్ష్మీదేవి, బ్రహ్మ, శివుడు వీరు ఆవు దూడ పాలమ్మిలాగా వచ్చి గోవు దూడను ఆ ప్రాంత రాజైనటువంటి ఆకాశరాజుకు అమ్మ అమ్మడం జరిగింది. ఆవు పాలను పుట్టలో ఉన్నటువంటి విష్ణుమూర్తికి ఇవ్వగా కోపంతో దాన్ని మేపుతున్నటువంటి గొల్లవాడు కట్టితో కొట్టగా అది శ్రీహరి తలకు దెబ్బ తగిలింది. రక్తం కూడా కారింది. అంతలో ఆయనకు సపర్యలు చేసి ఆ తర్వాత ఆయన మహావిష్ణువుగా అతన్ని గుర్తించి తన యొక్క రాజు ఆకాశరాజుకు తెలియడం జరి తెలియజేయడం జరిగింది. ఆకాశరాజు శ్రీ మహావిష్ణువును గుర్తించి తన కుమార్తె పద్మావతిని స్వామివారికి ఇచ్చి వివాహం చేయడంతో వెంకటేశ్వర స్వామివారు అక్కడే కొలువై ఉండడం అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. కానీ మనము చరిత్రలో గమనిస్తే తూర్పు కనుమల్లో ఒక శాఖ కర్నూలు జిల్లా శ్రీశైలం నుండి తిరుపతి వరకు వ్యాపించి ఉంది. ఈ కొండలు ఆదిశేషుడి ప్రతిరూపమైనటువంటి పర్వత శ్రేణి. తిరుమల చుట్టుపక్కల ప్రాంతాలను వేంగడము అని పిలిచేవారు. ఈ ప్రాంతంలో ఒకప్పుడు కలవర్లు అనే అటవిక జాతి నివసిస్తుండేది. ఈ ప్రాంతాన్ని సింహవర్మ అనే పల్లవరాజు జయించి తన సామంతరాజులైన మహాబలికులోద్భవులుగా పేరుగాంచిన బాణులు లేదా నేటి బలిజ వంశస్థులకు అప్పచెప్పడం జరిగింది.
తిరుమల తిరుపతికి చెందిన తొలి శాసనం తొమ్మిది వందల డెబ్బై సిఈలోనే బాణవంశానికి చెందిన విజయాదిత్య రాజు అనేవాడు ప్రకటించాడు. ఈ ప్రాంతాన్ని తొండమండలం కూడా అంటారు. దానికి కారణం తొండమానుడు అనేటువంటి చోళరాజు ఇక్కడ పరిపాలించాడు. ఇతని వంశీయుడే ఆదిత్య చోళుడనే రాజు ఈ ప్రాంతాన్ని పల్లవుల సామంతులైనటువంటి బాణులను జయించిన సందర్భంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని ఎప్పుడు ప్రతిష్ఠించారో ఖచ్చితంగా చెప్పలేము. ఈ వేంగడాన్ని ఎంతోమంది యోగులు, జ్ఞానులు, అల్వార్లు ఇది భగవంతుని నివాసమని భావించి తపస్సులు చేశారు. తమిళ సాహిత్యంలోని సంగం యుగంలో ఈ ప్రాంత వర్ణన కనిపిస్తుంది. ఇక్కడ స్వామిని త్రివిక్రముడని, శివుడని, విష్ణువని, శక్తి అని ఎన్నో రకాలుగా కీర్తించారు. తిరుమల స్వామి వారి కంటే ముందు తిరుచానూరులో స్వామివారిని మొదట పూజించేవారు. బహుశా ఈ క్షేత్రం నుండినే తిరుమలలో స్వామివారి ప్రతిష్ఠ జరిగి ఉండవచ్చు అని కొంతమంది ఊహిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహము తిరుమలసి అల్వార్ తిరుమలసి అల్వార్ కాలంలో ఎటువంటి గుడి లేకుండా ఆరు బయట అడవిలో దర్శనమిచ్చేది. చోళులకు సామంతులుగా ఉన్న బాణరాజు కుమార్తె సామలి లేదా కడవన్ పెడున్ స్వామిని మొదటిసారిగా మానవల్ పెరుమాల్ అనే పేరుతో తొమ్మిది వందల డెబ్బై సిఈలో అంటే కామన్ ఎరాలో వివిధ రకాల మణిమాణిక్యాలతో పూజించడమే కాకుండా నిత్య పూజారాధనకు కావలసిన వస్తు సామాగ్రిని సమర్పించుకున్నదని తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్ర చెబుతుంది. చోళ లేక కోల ప్రభు శ్రీ తొండమాన్ చక్రవర్తి తిరుమల ఆలయాన్ని నిర్మించినట్లు కూడా జనవాడికలో ఉంది. వీరే కాకుండా విజయనగర రాజులు, తర్వాత వచ్చిన వారు కూడా ఎంతోమంది తిరుమలను ఎన్నో మార్లు దర్శించి స్వామివారి అనుగ్రహం పొందినట్లుగా మనకు చరిత్ర చెబుతుంది. శ్రీకృష్ణదేవరాయల వారు ఎన్నో పర్యాయాలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి ఎంతో విలువైనటువంటి వజ్ర వైడూర్య బంగారు ఆభరణాలు సమర్పించుకున్నట్లు ఎన్నో శాసనాల ద్వారా తెలుస్తుంది. ఆయన ఆజ్ఞ మీద వారి అల్లుడు గుర్రంకొండ పాలకులు మట్లి వంశీయులు ఈ కొండకు మెట్ల మార్గాన్ని నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. టిప్పు సుల్తాన్ తండ్రి హైదర్ అలీ ఇంకా కొంతమంది నవాబులు తిరుమలపై దాడి చేయడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. వారు కొండ క్రింది భాగంలోనే ఉండి వెనుకదిరగ వెనుదిరగవలసి వచ్చింది. సర్ థామస్ మన్రో లాంటి వాళ్ళు కూడా ఈ దేవాలయ అభివృద్ధిలో తమ వంతు బాధ్యత నిర్వహించారు. ఆ తర్వాత మహంతులు దేవాలయ పరిపాలన నిర్వహించేవారు. తర్వాత ప్రభుత్వం వారు ఐఏఎస్ అధికారులను, ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేసి దేవాలయ నిర్వహణ బాధ్యతను భారత ప్రభుత్వమే తీసుకుంది. నేడు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచ స్థాయి దివ్యక్షేత్రంగా విరాజిల్లుతూ భక్తులను ఆకర్షిస్తుంది. ఓం నమో వెంకటేశాయ.